హాయ్ అండి, నమస్తే. Telugu Home Queens స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెండు పూటల కడుపు నిండా తిన్నా సరే ఎటువంటి గ్యాస్ ఇబ్బంది, కడుపు ఉబ్బరం లేకుండా సులభంగా అరిగే విధంగా పాత పద్ధతిలో తోటకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒకప్పుడు పప్పు చేసుకుంటే రెండు పూటల కడుపు నిండా తినేవాళ్ళము. ఎందుకంటే కందిపప్పు కన్నతల్లి లాంటిది అంటారండి. ఏ కూర చేసుకున్నా సరే పప్పు చేసిన రోజు మాత్రం తృప్తిగా తినేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఆ పరిస్థితి అయితే లేదు. పప్పు అనగానే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మా వల్ల కాదు, మేము తినలేము, సరేలే ఈ పూటకు తిందాం, రాత్రికి అయితే నేను తినలేనని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే పప్పు తిన్న రోజున వాళ్ళకి ఇబ్బంది కలగడం వల్ల ఆ విధంగా అంటున్నారండి అందరూని. ఈ పద్ధతిలో పప్పు చేశారంటే చక్కగా వారానికి 2 సార్లు పప్పు చేసుకొని తింటారండి. ఇప్పుడు నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి దాంట్లో 2 కప్పులు నీళ్లు పోసుకొని మూత పెట్టి 4 గంటలు నానబెట్టుకోవాలండి. కుదరకపోతే కనీసం 3 గంటలైనా నానబెట్టుకోండి. చూడండి, ఇప్పుడు 4 గంటలు అయింది. పప్పు చూసారా ఎంత పెద్దగా అయిందో చూడండి. మనం ఈ విధంగా నొక్కితే 2 బద్దలైతే అయింది. మామూలు కందిపప్పు అయితే అలా అవ్వదు కదండి, నానింది కాబట్టి ఈ విధంగా అవుతుంది. మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇవైతే నానబెట్టిన కందిపప్పు, ఇవేమో మామూలుగా ఫ్రెష్ కందిపప్పు అండి. చూడండి డిఫరెన్స్, ఇవి ఎంత చిన్నగా ఉన్నాయో అవి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇలా నానబెట్టి వండుకోవడం వల్ల సులభంగా జీర్ణం అవడమే కాకుండా వీటిలోని పోషకాలు శరీరం ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా సులభంగా అరిగించుకోగలుగుతారు. నేను చేసేది తోటకూర పప్పు అండి. ఇప్పుడు ఆ పప్పులోనే తోటకూర శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, కొంచెం చింతపండు వేసుకొని మనం 3 విజిల్స్ రానివ్వాలి. ఇందాక నానిన వెంటనే మనకి నీరు ఎక్కువ కనిపించలేదు కదండి, కానీ సరిపోతాయి అన్నమాట. కందిపప్పు నాని ఉంటుంది కాబట్టి సులభంగానే ఉడికిపోతుంది. మీరు వాడే కందిపప్పును బట్టి కావాలంటే కొంచెం నీరు పోసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉప్పు వేసి బాగా మెదిపిన తర్వాత చక్కగా తాలింపు వేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అదే సమయంలో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హెల్తీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.